హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Saturday vlog అండి. వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను, కానీ నాకు కొంచెము బాగా థ్రోట్ పెయిన్ వచ్చేసి ఫేవరిష్గా అలా ఉంది. ఇంకా అందుకనేసి పూర్తిగా అయితే వ్లాగ్ అయితే చేయలేదన్నమాట.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేశానండి. నిన్న అక్క వాళ్ళకి పంపడానికి చాలా పిండి అయితే రుబ్బానని చెప్పాను కదా ఫ్రైడే. సో ఆ పిండిలో కొంచెం పిండి నేనైతే నెక్స్ట్ డే మాకు ఇడ్లీ కోసం ఉంచుకున్నాను. అది ఇలా బయట పెట్టాను, చక్కగా పులిసిపోయింది. దీంట్లోకి తగినంత సాల్ట్ అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇడ్లీ పిండి వాళ్ళకి పంపించిన పిండి కొంచెం జోరైందని అనిపించింది. ఇడ్లీ ఎలా వస్తుంది ఏంటి అని భయపడ్డాను, కానీ జోరేమీ అవ్వలేదండి, చక్కగా వచ్చింది ఇడ్లీ అయితేని. మరి అక్క వాళ్ళు వేసుకున్నారో లేదో తెలియదు ఇంకా ఇడ్లీ. ఇంకైతే నేను ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇదైతే Saturday vlog అండి. ఈ వ్లాగ్ యాక్చువల్లీ సండేనే పెట్టాలి నేను, కానీ నేను చెప్పాను కదా ఇందాక మీకు ఫీవరిష్గా అనిపిస్తుంది అనేసి. సో సాటర్డే నైట్ నాకు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఒళ్ళంతా నొప్పులు, గొంతుకు గుటక వేయలేక మాట్లాడలేక చాలా ఇదిగా అయిపోయిందండి నాకు. సో ఇంకా సాటర్డే అయితే మాత్రము ఫుల్ ఫీవర్తో అలాగే పడుకున్నాను. సండే కూడా రోజు మొత్తము ఫీవర్తోనే గడిచిపోయిందనమాట. అంటే ఫీవర్ అంటే టెంపరేచరు 102, 104 అలా ఏమీ రావట్లేదు. కనీసం టెంపరేచర్ మనకి 99 కూడా దాటట్లేదండి. కాకపోతే అప్పుడే విపరీతమైన చలి వేసేయడము, అప్పుడే వెంటనే మళ్ళీ చెమటలు పట్టేసి ఉడుకొచ్చేసినట్టు అయిపోవడము ఇలా ఉంది. ఇదంతా గొంతుకు నొప్పి వల్లే అవుతుందండి. చాలా గొంతుకు నొప్పి అనమాట. నాకే కాదు, మొన్నటి వరకు మనుకి త్రోట్ పెయిన్ అని చెప్పాను కదా, మనుకి తగ్గిపోయిందండి యాంటీబయాటిక్స్ యూజ్ చేసిన తర్వాత. నిన్నటి నుంచి అంటే సాటర్డే నుంచి నాకు షానుకి మాత్రము గొంతుకు నొప్పి ఇలాగ ఫీవరిష్ ఫీలింగ్ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ట్యాబ్లెట్ ఏమి వేసుకోక్కర్లేకుండా దానికదే ఫీవర్ లాగా ఉన్నది, టెంపరేచరు దానికదే నార్మల్ అయిపోతుంది, దానికదే మళ్ళీ టెంపరేచర్ వచ్చేసినట్టు ఇలా అవుతుందండి. అయినా కూడా నాకు ఎందుకైనా మంచిది బాబు అనేసి డోలో 650 ట్యాబ్లెట్ అయితే వేసుకుని నైట్ అయితే పడుకున్నాను. కానీ అది తగ్గినట్టు లేదు, పెరిగినట్టు లేదు, అసలు అది ఒక రకంగా ఉందనమాట. పోనీ టెంపరేచర్ ఎంత ఉందా చూద్దాము అంటే 98.5 వస్తుంది, కానీ చలి మాత్రం ఏవో ఉందనమాట. ఇంకా గొంతుకు కోసం అయితే నేను చెప్పక్కర్లేదండి. ఈ గొంతుకు నొప్పి వచ్చిన ప్రతిసారి నాకు అదొక రకమైన బాధగా బెంగగా అనిపిస్తుంది. ఏ ఫీవర్ ఎలా వచ్చినా, ఎంత ఎక్కువ టెంపరేచర్ వచ్చినా పర్లేదు, కానీ దయచేసి దేవుడా ఈ గొంతుకు నొప్పి మాత్రం ఇవ్వద్దని కోరుకుంటానండి. నాకు అంత చిరాకు ఈ గొంతుకు నొప్పి అంటేని. అసలు అది నన్ను ఏమి తిననివ్వదు, తాగనివ్వదు, మాట్లాడనివ్వదు, గుటక మింగనివ్వదు. అసలు ఎంత ఇబ్బంది పెట్టేస్తుందండి గొంతుకు నొప్పి. నాకు అసలు పెళ్ళికి ముందు ఎప్పుడు గొంతుకు నొప్పి అన్నది నేను ఎరగనండి. ఎప్పుడైతే నాకు పెళ్ళయ్యి షాను ఎప్పుడైతే పుట్టిన తర్వాత మేము మల్కాజ్గిరి కాపురం అయితే వచ్చామండి. ఆ తర్వాత మల్కాజ్గిరిలో మేము వేరే ఒక హౌస్ తీసుకుని షాను, నేను, మా హస్బెండ్ ఉండడం స్టార్ట్ చేసామన్నమాట. అప్పటి నుంచి నాకు గొంతుకు నొప్పి స్టార్ట్ అయ్యిందనమాట. ఎవ్రీ 1 మంత్కి ఒకసారి త్రోట్ పెయిన్ అయితే రావడం స్టార్ట్ అయ్యిందండి. అప్పుడు నాకు చాలా భయం వేసేసేది అనమాట. ఇది షాను ఏమో మంత్స్ బేబీ అండి, 6 మంత్స్ 7 మంత్స్ అలా ఉండేది. నేను కరెక్ట్గా 6th month అలాగా పడుతుంది అనగా నేను వేరే కాపురానికి ఇక్కడికి వచ్చానమాట హైదరాబాదు. అస్తమానునండి monthly once monthly once throat pain fever, throat pain fever ఇలాగ వచ్చేసేది అనమాట. నాకు అంతకుముందు చాలా స్ట్రాంగ్గా ఉండేదానండి. ఒక రంపు వచ్చేది కాదు, జ్వరం వచ్చేది కాదు, ఏమి వచ్చేది కాదు. ఆ థైరాయిడ్ ప్రాబ్లం ఉంది అంటే బిల్లేసుకోవడం తప్పించి ఎప్పుడు ఇలా రిపీటెడ్గా సిక్ అయితే అవ్వలేదనమాట. ఇంకా కొంతకాలానికి ఆ నీళ్ళు తాగ్గా తాగ్గా అలవాటు అయ్యిందేమో తగ్గిందనమాట. కానీ స్టిల్ 4 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి ఇలా రిపీటెడ్గా గొంతుకు నొప్పి వస్తుందండి. అసలు ఇలా గొంతుకు నొప్పి రావడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అన్నది మీరు చెప్పండి. నాకైతే ఈ ఫీవర్లు, తలనొప్పులు ఏదైనా భరించగలను, కానీ ఈ గొంతుకు నొప్పిని నేను అసలు భరించలేకపోతున్నానండి. ఏమి తిననివ్వదు, తాగనివ్వదు, ఎంత నొప్పి అనుకుంటున్నారు.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. షాను మను ఏమో డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు. నేను ఇంక ఇంట్లో మిగతా పనులు పూర్తి చేస్తాను. అంటే ఇల్లు తుడిచేసాను, గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి ఇంట్లో స్నాక్స్ ఏమీ లేవండి. సున్నుండలు చేయమని అడుగుతున్నారు అనమాట. మా మనుని మా హస్బెండ్ సున్నుండ చెయ్యి అని అడుగుతున్నారు. సున్నుండలు ఎలా చేస్తారు భవానీ అనేసి చాలా మంది కామెంట్స్లో అడుగుతారండి. మీ మమ్మీ సున్నుండలు చేసే ప్రాసెస్ చెప్పు చెప్పు అనేసి. సున్నుండలు అమ్మ ఎలా చేస్తుంది అన్నది వీడియో నేను కామెంట్లో పిన్ చేస్తాను చూడండి. అప్పుడు నర్సాపురం వెళ్ళినప్పుడు అమ్మ చేసింది, ఆ వ్లాగ్ అయితే అక్కడ పిన్ చేస్తాను. ఇప్పుడు నేను సున్నుండలు చేయడానికి నెయ్యి కావాలి కదండి. నేను ఒక 2-3 వీక్స్గా మేగడైతే తీస్తున్నాను. చూడండి, ఈ గిన్నెలోకి మేగడ వచ్చింది, తర్వాత అయితే వచ్చిందండి.
సో ఇంత మేగడైతే ఉందండి.
ఈ మేగడను ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి వెన్న చేసి దీన్ని నెయ్యి కింద కాచి ఇప్పుడైతే సున్నుండలు అయితే చేస్తానండి. సున్నుండల పొడి నర్సాపురం నుంచి తెచ్చుకున్నానండి, ఎప్పుడో తెచ్చుకున్న పిండి ఉంది. సో అమ్మ పిండిని ఏంటంటే మినుములు వేపిచ్చేసి మిల్లు పట్టేసి బెల్లాన్ని చితక్కొట్టి బెల్లాన్ని మిక్సీ పట్టేసి మినప్పిండిలో కలిపేసి ఇస్తుంది అనమాట. మనం ఇంకా నెయ్యి వేడి చేసుకుని చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కంట్రీ డిలైట్లో కొన్న నెయ్యి ఉందండి, కాకపోతే ఆ నెయ్యి తర్వాత వాడుకోవచ్చు, మళ్ళీ మీగడ పాడైపోద్ది కదా అనేసి ఫస్ట్ అయితే నేను మీగడని కరిగిచ్చేస్తాను, అదే నెయ్యి కింద చేసి అదైతే వాడతానండి. సో పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇంకోండి మేగడని అయితే మాత్రం మొత్తం తీసుకుని మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఇది మొత్తము 2-3 వీక్స్ నుంచి తీసిన మేగడండి. ఈ మేగడ కూడా కంట్రీ డిలైట్ మిల్క్లో నుంచి వచ్చిన మేగడనే.
శ్రీవారి అన్నయ్య చాలా మంది అడుగుతారు, కంట్రీ డైలైట్లో పాలు ఎలా బుక్ చేసుకుంటారని అడుగుతారు. నాకేం తెలియదు, మీరే కదా బుక్ చేస్తారు.
యాప్ డౌన్లోడ్ చేసి బుక్ చేయడమే పెద్ద కష్టమేం కాదు.
యాప్ డౌన్లోడ్ చేసి బుక్ చేసేసుకోవడమేనంటండి, కష్టమేమి ఉండదంట.
ఫస్ట్ స్టార్టింగ్ ఫ్రీ కూడా ఇస్తాడు. 4 డేస్ 4 డేస్ వేయించుకున్నాక 4 డేస్ ఫ్రీ ఇస్తాడు.
అవును, ఫస్ట్ మా వారు ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. మా వారు ఆయన ఫోన్లో బుక్ చేశారు. 4 బుక్ చేస్తే 4 ఫ్రీ వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఎన్ని మంత్కు డబ్బులు పే కట్టితే పాలు వచ్చినాయి కదా మనకి.
హ్మ్.
అదేంటి చెప్పు?
తర్వాత
ఏదో 400 ఎంతో ఏదో మెంబర్షిప్ తీసుకున్నావు కదా, VIP membership.
membership తీసుకోవాలా? విఐపి మెంబర్షిప్ తీసుకుంటే రూ. 38 పడుద్ది. మెంబర్షిప్ తీసుకోకపోతే రూ. 52 ఎంతో పడుతుంది.
పాల ప్యాకెట్ అంత తక్కువ వస్తుంది.
ఇంకా మెంబర్షిప్ తీసుకుంటే అప్పుడప్పుడు ఫ్రీ వెజిటబుల్స్ ఇస్తున్నాడు. అంటే అన్నీ కాదు, కొద్దిగా ఆఫర్ ఇస్తున్నాడు కొద్దిగా మంచిగా.
ఆఫర్ తక్కువ. ఇప్పుడు మీరు అడిగారు, నిన్న కామెంట్లో అడిగారు కదండి, కూరగాయలు బయట కొనుక్కోవట్లేదా భవాని, అన్నీ యాప్లో తెప్పించేసుకుంటున్నావా అని అడిగారు శ్రీవారు. మన సంతకి వెళ్ళట్లేదు కదా ఈ మధ్యలో.
హ్మ్.
అయితే ఇలాగ మా వారికి విఐపి మెంబర్షిప్ తీసుకున్నారు కంట్రీ డైలైట్లో. సో అది ఫ్రీ వస్తుంది అనేసి, అంటే మనకి ఉల్లిపాయలు ఇలాంటి కొంచెం చాలా తక్కువ కాస్ట్కి వస్తున్నాయండి, అందుకనేసి ఇంకా అలాగ చేస్తున్నారు అనమాట. ఇంత అప్పుడప్పుడు ఆడు మెసేజ్ చేస్తాడు, ఫ్రీ ఆఫర్స్ ఉన్నప్పుడు వాట్సాప్ చేస్తారు మనకి.
అంత వాటిలో ఇవ్వడు. అప్పుడప్పుడు ఇస్తాడు ఫ్రీ. హ్మ్. హ్మ్.
ఇంకా మా వారి ఫోన్లో ఫ్రీ అయిపోతున్నాయి అనేసి మళ్ళీ 4 మిల్క్ ప్యాకెట్లు ఫ్రీ వస్తాయి కదా అని మళ్ళీ నా ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసి నా దాని నుంచి బుక్ చేస్తున్నారు అనమాట. అలా మీ ఇంట్లో 2-3 సిమ్లు ఉన్నాయనుకోండి, అలా శుభ్రంగా ఉపయోగించుకోవచ్చు, ఫ్రీ మిల్క్ ప్యాకెట్స్ వస్తాయి కదా. ఇంకా చాలామంది ఇది మంచిది కాదు అది మంచిది కాదు అంటారు. ఇంక ఏది మంచి ఏది చెడు అన్నది తెలియదండి. మేగడ కూడా వస్తుంది కదా అనేసి తీసుకుంటున్నాను. నెయ్యి మాత్రం కాసినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. సో ఇంకో ఇప్పుడు మేగడంతా వేసేసానండి. మీగడ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసేసానండి. ఇంకా దీంట్లోకి నీళ్ళు వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. ఇది వరకు అసలు నాకు వెన్న చేయడమే వచ్చేది కాదు, కానీ ఈ మధ్యలో రెగ్యులర్గా చేస్తున్నాను కదా, బాగానే వస్తుంది. లాస్ట్ టైం కూడా వీడియో పెట్టాను, మీరు చూసారో లేదో. అది కూడా నేను ఇంట్లో తయారు చేసిన మీగడతోనే సున్నుండలు చేశానండి, ఆ నెయ్యి చేసి. సో ఇంకా మిక్సీ పట్టేస్తాను. ఇంకోటి మిక్సీ పట్టేసాను కదా, వెన్న చూసారా ఎంత బాగా వచ్చిందో.
హ్మ్.
ఆ లైట్ కూడా వేసుకోవాలి. దీన్ని ఇంకా నేను ఒక పెద్ద బౌల్లోకి దాకలోకి అయితే వేసేస్తున్నానండి. ఇంకోటి ఎంత వెన్న అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ వెన్నని నేను 2 టైమ్స్ అయితే మంచినీళ్ళతో వాష్ చేసుకుంటాను.
ఇందులో వాష్ చేస్తాను.
మీకు పావు కేజీ కూడా రాదేమో నెయ్యి.
హుహు.
ఇది తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. వెన్ననైతే 2 టైమ్స్ కడిగేసానండి. ఇప్పుడు ఇంకా నెయ్యి అయితే చేసుకుంటున్నాను.
నెయ్యి అయితే మొత్తం మరిగిపోయిందండి. మంచి వాసన వస్తుంది. మీరు మా ఇంట్లో ఉండుంటే ఈ వాసన మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత సున్నుండలు అయితే చేస్తాను.
నెయ్యి అయితే కాగిపోయిందండి, గోరువెచ్చగా అయిపోయింది. ఇంకా సున్నుండలు అయితే చేస్తున్నాను. ఇది ఎప్పుడో నర్సాపురం వెళ్ళినప్పుడు నర్సాపురం నుంచి తెచ్చుకున్నాను అనమాట. సున్నుండల పొడి ప్లస్ బెల్లం కలిపేసిన పొడి అనమాట. మరి నెయ్యి సరిపోతుందా ఎక్కువైపోతుందా తెలియదు నాకు కొలత. మొత్తం చేసిన శ్రీవారు ఓకేనా?
నేను నల్ల నల్లగా ఉన్నాయి ఏంటయ్యి?
అయ్యే నెయ్యి
ఇందులో మినప్పిండిలో నల్ల నల్లగా ఉన్నాయి. ఆహా!
మినపట్టు కదా, పొట్టు మినపప్పు కదా ఇది,
పప్పు మినపప్పా?
సాయి మినపప్పు కాదు. అలా ఉంటేనే అందంగా ఉందా. చూడండి మొత్తం ఎంత పిండి అయితే వచ్చింది. పక్కకి ఎక్కే దాంట్లోనే ఉంది. వేసేస్తా మొత్తం. తక్కువైతే ఆ నెయ్యి కలుపుతానులే. నెయ్యి అయితే వేసేసామండి. ఇంకా సున్నుండ చేస్తున్నాను. సరిపోతే ఇంకా కొన్న నెయ్యి వెయ్యాలి.
హ్మ్.
సో నెయ్యి అయితే సరిపోలేదండి. మళ్ళీ మేము ఇంట్లో కొనుక్కున్న నెయ్యి ఉంటే దాన్ని కూడా వేడి చేసి ఇందులో అయితే వేసాను. ఇంకా సున్నుండలు అయితే నొక్కుతున్నాము. నేను నొక్కితే ఇట్టే పగిలిపోతుందండి సున్నుండ, అందుకనే మా వారి హెల్ప్ తీసుకుంటాను. సో ఇద్దరము కలిసి క్విక్గా ఈ ఉండలు అయితే నొక్కేస్తాము. చివరికి ఎన్ని అయ్యాయి అన్నది మీకు చూపిస్తాను.
నేను జస్ట్ రెండే రెండు సున్నుండలు చేశానండి. మిగతా సున్నుండలన్నీ మా వారే చేశారు. ఎందుకంటే నాకు ఇంకా చేయాల్సిన పని ఇంట్లో చాలా ఉన్నాయి, నేను ఖాళీగానే ఉన్నాను కదా, నేను నొక్కుతానులే అనేసి మా వారు క్రికెట్ చూస్తూ సున్నుండలు అయితే నాకు నొక్కి పెట్టేశారండి. చాలా హెల్ప్ చేస్తారండి మా వారు అయితేని. ఇంకోండి మొత్తము ఇంత వచ్చినాయి అనమాట. ఒక చిన్న డబ్బాడు అలాగా బాక్స్ తోటి వచ్చినాయి సున్నుండలు. ఇంకా పిల్లలకి ప్రతిరోజు స్నాక్స్ కింద ఇవి పెడితే సరిపోతుంది అనమాట. ఈ సున్నుండలు చేయడానికి గ్యాప్ వస్తుంది కదండి, అంటే వెన్న కరగడానికి. సో ఆ వెన్న కరిగిచ్చే టైంలో నేను బట్టలు అయితే ఆరేసాను. అయితే సున్నుండల ప్రాసెస్ అంతా ఒకటే వీడియో పెడదాము అనేసి ఎడిటింగ్లో ముందుకి వెనక్కి పెట్టాను అనమాట వీడియో క్లిప్స్ అన్నీని. సో ఇక్కడైతే మాత్రము బట్టలు అయితే తీసేస్తున్నానండి మిషన్లో నుంచి. ఇంక వీటిని అయితే ఆరేసుకోవాలి. ఇంకా మొన్న ఉతికిన బట్టలన్నీ కూడా సరిగ్గా ఆరలేదు, ఎందుకంటే ముందు రోజు చాలా వర్షం వచ్చింది. ఈరోజు కూడా క్లైమేట్ అసలు బాగాలేదండి, మబ్బు మబ్బుగా ఉన్నది.
ఇంకా ఆ బట్టలన్నీ తీసుకొచ్చి అక్కడ బెడ్రూమ్లో వేసేసి ఉంచేసాను. ఇవన్నీ మంచి ఎండ ఏ రోజు వస్తుందో ఆ రోజు మడతలు పెట్టేసి ఒక పూటంతా ఎండలో ఉంచేద్దాము, ఉంచేసిన తర్వాత అప్పుడు లోపల సర్దుదామని అనుకుంటున్నాను. ఇంకా ఈ 2 రోజులు అంటే సాటర్డే సండే మొత్తం ఫీవరు, ఆ గొంతుకు నొప్పిలో ఇలాగే గడిచిపోయింది. ఆ రోజు ఈ వీడియో తీస్తున్నప్పటికే నాకు ఒళ్ళంతా ఫీవరిష్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఎంతలా ఉంటుందంటే మా ఆయన అంటారన్నమాట, ఇదిగో నాకు జ్వరం అవన్నీ వస్తాయి కానీ బిళ్ళేసుకుంటాను తగ్గిపోతుంది, నేను అన్ని పనులు బాగానే చేస్తాను, నువ్వేంటే బాబు కొంచెం జ్వరం వచ్చేసరికి ఓ మూలిగేస్తావు అనేసి అంటున్నారండి. ఏమో నాకు అదే అర్థం కాదండి, కొంచెం జ్వరం వచ్చేసరికి నాకు ఓ చలి పుట్టుకొస్తుంది, మూలుగుతూనే ఉంటాను నేను, చేయలేను అంటాను అనమాట. మా వారికేమో చిరాకు వస్తుంది నేను అలా అనడము. ఇంకా నేనైతే ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నీ తీసుకొచ్చేసి ఆరేసేస్తున్నానండి. తర్వాత ఈ బట్టలు ఆరేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారు షానుని మనుని తీసుకురావడానికి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళారు. సో ఇవన్నీ నెయ్యి వెన్న కాస్తున్నాను కదా, వెన్నని స్టవ్ మీద పెట్టాను కదా నెయ్యి చేయడానికి, అప్పుడు జరిగిన వీడియో క్లిప్స్ అనమాట. నేను మొత్తం ఎడిటింగ్లో ముందుది వెనక్కి పెట్టాను. సతీ ఏంటి
ఇంకా
వాసన వస్తుందా?
వస్తుంది బాగానే,
మంచి వాసన వస్తుందా నెయ్యా?
మంచిగా వస్తుంది.
చేద్దామా సున్నుండలో? సున్నుండ వాసన కాదే, నెయ్యి వాసన.
శ్రావణి, ఇంకా ప్లమ్ ఇప్పుడు తింటావా తర్వాత తింటావా? కడుపు తినేసి
ఏం తెచ్చావు?
ప్లమ్
ఓకే, ఇంకేం తెచ్చావమ్మా?
పన్నీర్ తెచ్చాను.
నేను తింటా. ఇప్పుడైతే నేను ఇంకా పన్నీర్ కూర అయితే వండుతున్నానండి. నెయ్యి కాసిన దాంట్లోనే కూర వండుతున్నాను, ఎందుకంటే టేస్టీగా ఉంటుంది కదా, ఎలాగో నెయ్యి కాసిందే కదండి. సో మళ్ళీ ఇది కడిగేసి ఇంకొకటి ఎందుకులే అనేసి ఇందులోనే వండేస్తున్నాను. పన్నీర్ కూర చాలా డిఫరెంట్గా వండుతారు కదండి, జీడిపప్పులు వేసి, టమాటా వేసి, ఉల్లిపాయలు ఇవన్నీ వేపించి వాటిని మిక్సీ పట్టి మసాలా పొడి కింద ఏదో తయారు చేసుకుని అలా వండుతారు కదా. ఈ పన్నీర్ కూర అంత పెద్ద ప్రాసెస్ చేయడం నా వల్ల కాదు అని అనిపిస్తుంది అండి. సో అందుకనేసి నేను వేరేగా అయితే వండుతున్నాను అనమాట. అంటే ప్రతిరోజు మనము ఇంట్లో కూరగాయల కూర ఎలా వండుతామో అదే విధంగా పన్నీర్ కూర కూడా వండేస్తున్నానండి. ఇలాగా లాస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందని మీకు చెప్పాను కదా. సో ఇప్పుడు కూడా అలాగే ట్రై చేశానండి. కూర అయితే మాత్రము చాలా బాగుంటుందండి, పెద్ద ప్రాసెస్ కాదు, సింపుల్గా అన్ని కూరలు ఎలా వండుకుంటామో అలాగే ఉంది. ఆ పన్నీర్ బటర్ మసాలా అని ఇలాగ కొత్త కొత్తగా వండే కన్నా నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది. అండ్ ఇది టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారన్నమాట. ఫస్ట్ ఏమీ లేదండి, నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కాసేపు వేగనిచ్చానండి. అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ముక్కలను వేసేసి వాటిని కూడా నూనెలో కొంచెం సేపు మగ్గనిచ్చేసాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలను అయితే వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసేసానండి. ఇప్పుడు వీటన్నిటిని దగ్గరికంట బాగా ఎక్కువసేపు అయితే మగ్గనిచ్చేస్తాను లో ఫ్లేమ్లోని. ఇవి ఇలాగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి నేను కొంచెము పన్నీర్ బటర్ మసాలా అనేసి అప్పుడు ఇన్స్పైర్డ్ బిహైండ్ మదర్హుడ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక మసాలా పొడి అయితే ఇచ్చారన్నమాట, అదైతే వేస్తున్నాను. ఆ మసాలా పొడి లేకపోతే ఇంట్లో మనం చేసుకుంటాం కదండి గరం మసాలా పొడి, అదైతే వేసుకోవచ్చు అనమాట. సో ఈ మసాలా పొడి వేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. అది మగ్గుతుంది, లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి. సో అందుకని నేను అన్నం అయితే వార్చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇప్పుడు ఈ పన్నీర్ బటర్ మసాలా వేసిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలండి. నేను మర్చిపోయి పొరపాటున నీళ్ళు అయితే వేసేసాను. మనం కారం కూడా వేసుకుని కాసేపు నూనెలో అలా మగ్గనిచ్చుకుంటే బాగుంటుందండి. నేను బై మిస్టేక్ ఏం చేశానంటే నీళ్ళు వేసేసాను. ఆ తర్వాత గుర్తొచ్చింది, అయ్యో కారం వేయలేదే అనేసి. అందుకనే ఇంకా నీళ్ళు వేసిన తర్వాత మిక్స్ చేయకుండా కారం అయితే వేసేసి అప్పుడైతే మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా చేసినా కూడా బాగానే ఉందండి కూర. ఈరోజు నేను టమాటాలు వేసాను కదా, అది మా షాను చెట్టు టమాటాలు అనమాట. ఇంకంతేనండి, అది మగ్గిపోతుంది. మగ్గిపోయి వాటర్ అంతా ఇంకిపోతే కూర రెడీ. ఇంకా ఆ వాటర్ అంతా ఇంకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల గిన్నెలు తోముదాము అనేసి గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటూ పైన ఏదో వీడియో పెట్టుకుని చూస్తున్నాను అనమాట. ఎక్కువగా బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వీడియోలే ఎక్కువగా వస్తున్నాయండి ఈ మధ్యలో సజెషన్లోకి. సో అవే వీడియోస్ అయితే చూస్తున్నాను. ఒక మాట అయితే చెప్తానండి, అంటే ఇది మీరు నెగిటివ్గా తీసుకోవద్దు, నేను మీకు ఒక సజెషన్ లాగా చెప్తున్నాను అంతే. ఇప్పుడు మీ ఎవరు ఎంత పోరాటం చేసినా ఈ బెట్టింగ్ యాప్స్ ఆపేయాలి ఆపేయాలని ఎవరెంత ఇది చేసినా కూడానండి, మహా అయితే కొన్ని రోజులు ఆపుతారు, మళ్ళీ తర్వాత అయితే అవి స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఎందుకు అంటే అది వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనమాట. వాళ్ళకి ఒకే చాలా షార్ట్ టైంలో లక్షలు లక్షలు కోట్లకు కోట్లు సంపాదించుకునే ఒక ఛాన్స్ అనమాట. సో ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుందాంలే అనేసి వాళ్ళు ఎథిక్స్ లేకుండా వాళ్ళు ప్రమోషన్స్ అన్నవి కంటిన్యూ చేస్తూనే ఉంటారండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ అరెస్ట్ అయిన క్రియేటర్స్ గురించి నేను అనట్లేదు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళు అలాగ చేసుకుంటూ వెళ్తారు. సో ప్రాబ్లం అయితే మాత్రం అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మరి మనము సఫర్ అవ్వకూడదు అంటే మనలో ఉండాలండి.
ప్రమోట్ చేసే వాళ్ళు ఎన్నైనా ప్రమోట్ చేస్తారు. మనకి ఏది అవసరము ఏది అవసరం లేదు అన్నది మనమే మన నాలెడ్జ్కి మనము వదిలేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు వాళ్ళు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు కదా, అయ్యో వాళ్ళు చేశారు ఖచ్చితంగా మనం ఇది ఆడాల్సిందే అని ఏమీ రూల్ లేదు కదండి. వాళ్ళు చేశారు, మనం చూసాము, వదిలేసాము అన్నట్టు ఉండాలి తప్పించి దాంట్లోకి దిక్కూడదు. అండ్ ఇంకొక విషయాన్ని అర్థం చేసుకోండి, మనకి ఈజీగా వచ్చే ఏది మనతోటి ఉండదండి, అది ఖచ్చితంగా పోతుంది. ఈరోజు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన క్రియేటర్స్ అవ్వచ్చు, లేకపోతే బెట్టింగ్ యాప్స్లో ఆడి డబ్బులు సంపాదించాలి అన్న ఆలోచనతో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఉన్నది మొత్తం కూడా ఊడ్చుకుని పోతుందనమాట. సో ఇలాంటి వాటి జోలికైతే వెళ్ళకూడదని మీరు స్ట్రాంగ్గా తీసుకోండి. ఎవరెన్ని నినాదాలు చేసినా ఈ బెట్టింగ్ యాప్స్ అలా వస్తూనే ఉంటాయి, వాళ్ళు ప్రమోట్ చేస్తూనే ఉంటారు. మనము ఏమి చెయ్యాలి, ఏది కావాలి, ఏది వద్దన్నది డిసైడ్ అవ్వాలి. ఈజీగా బెట్టింగ్ యాప్స్లో వచ్చే మనీ మనతో ఎప్పటికీ ఉండదన్నది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నేను ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వీడియోలే చూస్తూ ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. మీరు మళ్ళీ నన్ను అడుగుతారు కాబట్టి ముందే చెప్తున్నానండి, భవానీ ఈరోజు హెల్త్ ఎలా ఉంది మరి అని మీరు అడుగుతారు కదా. ఈరోజైతే పర్వాలేదండి, మార్నింగ్ వరకు చాలా ఇబ్బందిగానే అనిపించింది. ఇందాకడే హాస్పిటల్కి వెళ్ళొచ్చానండి, అంటే మండే అనమాట. మండే మార్నింగే హాస్పిటల్కి వెళ్ళొచ్చాను. డాక్టర్ అయితే మాత్రము నాకు ట్యాబ్లెట్స్ ఇచ్చారండి. యాంటీబయాటిక్ ఒకటి, పారాసిటమాల్ ఒకటి ఇచ్చారు నొప్పి తగ్గడానికి. యాంటీబయాటిక్ పారాసిటమాల్ వేసిన తర్వాత నాకు చాలా రిలీఫ్ వచ్చిందనమాట. అందుకనేసి నేను ఇప్పుడు మీతో మాట్లాడగలుగుతున్నానండి. నిన్నంతా నోరు తెరిచి మాట్లాడలేకపోయాను, చలి చలిగా అలా ఉంది. కానీ ఈరోజు ఫుల్గా చెమటలు పట్టేసి చాలా రిలాక్స్డ్గా ఉందండి. అందుకనేసి నేను ఇంకా మీతో మాట్లాడగలిగి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. కాకపోతే ఎడిటింగ్ అవి 2 o'clockకి స్టార్ట్ చేశాను, అందుకనేసి ఈరోజు వ్లాగ్ అయితే లేట్గా పెట్టానండి. అండ్ నిన్నైతే మాత్రము సండే కదా, సండే అంతా నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి. మినీ వ్లాగ్స్ కింద షూట్ చేశాను. అంటే సిక్ డేలో నా రొటీన్ ఎలా ఉంటుంది అన్నది మినీ వ్లాగ్స్ అయితే చేశాను. ఒంట్లో బాగోపోయినప్పుడు కూడా అంత అవసరమా భవానీ అని చాలామంది కామెంట్లు పెడతారండి. ఒక్క విషయం చెప్పనాయండి, ఒంట్లో బాగోలేదు అనేసి ముడుచుకుని పడుకున్నాం అనుకోండి, అది ఇంకా మనకి అంత మంచిగా అనిపించదు అనమాట. నా వరకు అయితేని నేను పడుకున్నంత టైము మ్యాక్సిమం పడుకునే ఉన్నాను. కానీ ఎంత ఒంట్లో బాగోపోయినా నేను చేయాల్సిన కొన్ని పనులైతే నాకు తప్పవు కదండి. సో నాకు ఇలా బాగోలేనప్పుడు నా మనసుకు నచ్చిన పని నేను చేసుకున్నాను అనుకోండి, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసే నేను చేయాల్సిన పనులు నాకు ఇంత ఒంట్లో బాగోపోయినా ఏ ఒక్క పని నాకు తప్పలేదు, అన్ని పనులు నేను చేసుకుంటూనే వచ్చాను. సో నేను చేసే ప్రతి పని నాకు వీడియో తీయడం అలవాటు కాబట్టి నిన్న నేను అన్ని పనులు వీడియోస్ అయితే షూటింగ్ చేసుకుంటూ వచ్చానండి. అవన్నీ మినీ వ్లాగ్స్ కింద పెడతాను. నా సిక్ డే రొటీన్ ఎలా ఉంది, ఏమేమి తిన్నాను, ఎలా గడిచింది అన్నది మినీ వ్లాగ్స్ అయితే చేశాను అనమాట. సో ఇంగోండి పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఇంకా ఎవరికి వాళ్ళకి కంచాల్లో అయితే పెట్టేశాను. మా మనతల్లి చాలా ఇబ్బంది పెట్టేస్తుందండి, ఎంత విసిగిచ్చేస్తుందో తెలుసా నాకు. ఎక్కడికైనా మా అమ్మకి కానీ మా అత్తయ్య గారికి కానీ ఎవరికైనా ఇచ్చేసి ఒక 3-4 డేస్ దాన్ని వదిలేసి ఉంటే బాగుండని అనిపిస్తుందండి. అంత విసిగిపోతున్నాను మనుతోటి, చాలా విసిగిచ్చేస్తుందండి. అన్నం పెట్టానా తిను తిను అని వాగి వాగి ఒక అంతుకి దీనివల్ల కూడా గొంతుకు నొప్పి వస్తుందేమో అని అనిపిస్తుందండి, అంత విసిగిస్తుంది. ఇంకా అది తినట్లేదని దానికి తినిపిస్తే ఇంకా నేను తినాల్సి వస్తుందనమాట. నాకేమో గుట్టక మింగలేక మింగలేక మింగుతున్నాను, ఇదేమో ముద్ద పెడితే తినదు, ఎంతసేపు అయినా తినదు, చాలా విసిగిస్తుందండి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మొత్తం హెల్త్ సెట్ అయ్యాక మంచి వ్లాగ్స్తో వస్తా.